క్రీస్తు పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మానవ జీవితంలో మనకి ప్రతీది పాఠం నేర్పిస్తూనే ఉంటుంది. మనం బ్రతికేది, మనం ఉన్నది దేవుడు తయారు చేసిన ఒక విలువైన ప్రకృతి ఒడిలో. దేవుడు మనకి ఎందుకు ఇన్ని అద్భుతమైనవి పెట్టాడంటే మనం ఏదో ఒక దాని నుంచి పాఠం నేర్చుకుంటూ మోటివేషన్ తీసుకుంటూ ముందుకు వెళ్లాల్సిందే. చెట్లు అనగానే మనకి భూమిలో వేర్లుండి వేర్లలో నుంచి సారాన్ని తీసుకొని ఆ సారంతో ఇంత విలువైన ఫలాలను మనకి ఇస్తాయి అని మనం తెలుసుకున్నాం కదా. చెట్లు అనగానే విలువైన ఫలాలను మనకి ఇస్తాయి. ఎక్కడి నుంచి ఇస్తాయి? ఎక్కడి నుంచి అంటే అవి వేర్లు భూమిలో ఉన్నప్పుడు ఇస్తాయి. కానీ మీకు ఒక విచిత్రం చెప్పనా? ఈ చెట్టు, ముఖ్యంగా ఈ చెట్టు పడిపోయింది. పడిపోయినప్పటికీ దాని నుంచి ఇంత అద్భుతమైన ఫలాలు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఒకసారి చూడండి, రండి దగ్గర రండి. ఈ చెట్టు పడిపోయింది, దీని వేర్లు విరిగిపోయినాయి, కానీ చిన్న చిన్న వేర్లు ఉన్నాయి చూసారా? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? తల్లి వేర్లోంచి పిల్ల వేర్లు వచ్చాయన్నమాట. తల్లి వేరే లేకపోతే పిల్ల వేర్లు ఇలా వృద్ధి చెంది ఉండేవి కావు. తల్లి వేరు చాలా ప్రధానమైంది, చాలా విశిష్టమైంది. అది భూమిలోకి ఈ వేర్లన్నింటినీ చొప్పించి దానికి కావాల్సిన పోషకాలు, మూలకాలు, ఖనిజ లవణాలు వీటన్నింటినీ తీసుకొని చచ్చిపోయి, అంటే పడిపోయి చాలా రోజులైంది, రెండు నెలలు అయింది. పడిపోయి రెండు నెలలు అయినా ఈ చెట్టు కుళ్ళిపోలేదు, ఈ కాండం పాడైపోలేదు, కానీ ఆకులు పచ్చగానే ఉన్నాయి, ఇంకా కాయలు బాగానే ఉన్నాయి. సో దీన్ని బట్టి దీని నుంచి కూడా మనం ఒక విలువైన పాఠం నేర్చుకోవచ్చు అని నాకు అర్థమైంది. చెట్టు ఉన్నప్పుడు ఫలాలు ఎలా అయితే వస్తాయో, దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు కూడా మనిషికి అలాంటి ఫలాలు వస్తాయి. చాలాసార్లు పొరపాటు చేశాను, తప్పు చేశాను, పడిపోయాను, నేను మళ్ళీ ఎలాగ దేవుని దగ్గరికి ఎదుర్కోవాలి, దేవుణ్ణి ఎలా ఎదుర్కోవాలి, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన ఎలా చేసుకోవాలి, నా ప్రార్థన దేవుడు వింటాడా, నేను అనుకుంటున్నాను కానీ పడిపోతున్నాను. సో ఇలా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్క మాట చెప్పనా, తల్లివేరు నేలలో ఉన్నంత కాలం మొక్కలో ఎలా అయితే పచ్చదనం పోకుండా ఉంటుందో, నీ హృదయంలో దేవునికి చోటు ఉన్నంత కాలం ఒకవేళ నువ్వు దూరంగా వెళ్ళిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం నిన్ను వదలడు. దేవుని నుంచి ఎప్పుడూ నీకు ఆ ఫలాలు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఒక ఇన్స్పిరేషన్తో, ఒక మోటివేషన్తో మనం బ్రతకాలి. ఈ ఈ పడిపోయిన మొక్కే కావచ్చు పాట నేర్పించింది ఈరోజు నాకు, చూస్తున్న మీకు కూడా అది పాట నేర్పిస్తుంది అని అనుకుంటున్నాను. సో ఎవరైనా if any reason మీరు దేవునికి దూరంగా వెళ్ళిపోయామని అనుకుంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన కరుణా సంపన్నుడు, మనుషుల్లాగా లోపాలు వెతకడు.
లోపాలను పూరించాలనుకుంటాడు. ఆయనతో చిన్నపాటి సంబంధం ఉన్నా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ మొక్క ఎలా అయితే పోరాటం చేసిందో, బతకడానికి చచ్చేదాకా అది పోరాటం చేస్తూనే ఉంటుంది. తనకున్న కొద్ది వేర్లతోటి అది పోరాటం చేస్తూ తనకున్నటువంటి, ఇదిగో చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో, చచ్చిపోకూడదు, ఈ కాయలన్నీ చచ్చిపోకూడదు అన్న ఉద్దేశంతో అది ఎంత బాగా పోరాటం చేసి నిలబడిందో. ఇదిగో చూడండి, చక్కగా ఈ బొప్పాయి కాయలు ముగ్గాయి, దీన్ని పక్షులు వచ్చి కూడా చక్కగా తిన్నాయి. అంటే పక్షులకు కూడా ఇది ఆహారం అయింది. ఇందులో గింజలు ఉన్నాయి. ఈ గింజలు మళ్ళీ కింద నేల రాలినప్పుడు లేదా పక్షులు తీసుకెళ్ళి అక్కడెక్కడ వేసినప్పుడు ఈ ఉత్పత్తి కూడా ఇంకా పెరుగుతుంది. అంటే ప్రకృతి ధర్మం, ప్రకృతి క్రమం ఏమాత్రం తప్పట్లేదు. కాబట్టి ఒక చిన్న మొక్క బతకడానికి ఎందుకు పోరాటం చేస్తుందో మనం అర్థం చేసుకుంటున్నాము. అలాగే ఆత్మగా ఉన్న మనము ఈ లోకంలో బతకటానికి కష్టాలు రావచ్చు, కన్నీళ్ళు రావచ్చు, మనల్ని తొక్కేసే పరిస్థితులు రావచ్చు. మనం కూడా పోరాటం చేస్తూనే ముందుకెళ్ళాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you. God bless you.